యాభై ఎనిమిది కులాల సమస్య. యాభై తొమ్మిదో కులంగా ఉన్న ఒక్క కులం మాత్రమే. అది ఎందుకంటుందనేది అనేక సార్లు అనేక సందర్భాల్లో మందకృష్ణ మాదిగన్న గారి ఉపన్యాసంలో విన్నాం, మనం సబ్జెక్ట్ వైజ్గా డిస్కస్ చేసాం. అందువల్ల ఇవాళ ముప్పై ఏండ్ల సుదీర్ఘమైన పోరాటం సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత కూడా వ్యతిరేకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఆక్రోశం, అహంభావం వెల్లగక్కుతున్నటువంటి సందర్భంలో జాతి బిడ్డలుగా, జాతి కళాకారులుగా మా ముందున్నటువంటి, మా భుజస్కంధాల ముందున్నటువంటి బాధ్యత, అనేక రాజకీయ పార్టీలకు పాటలు పాడిన మేము, ప్రపంచ మానవాళి ఉద్యమాలకు దండోరా మోగించిన డప్పు ఇవాళ తన పుట్టుక అయినటువంటి తన హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి సందర్భం ముందుకు వచ్చింది కనుక లక్ష డప్పులు వెయ్యి గొంతులు ఒకే కాడ జమేసి మా ఆకాంక్ష పంచభూతాలు సైతం, మా ఆకాంక్షను పంచభూతాలు సైతం కోరుకుంటున్నాయి కావాలని చెప్పి. అడవుల్లో ఉండి తుపాకులు పట్టే నాయకుల నుండి మొదలైతే పార్లమెంట్లో కొట్లాడే నాయకుల వరకు ఇది న్యాయమైందే, న్యాయమైందే, న్యాయమైంది. ఈ దేశంలో ఎన్ని నివేదికలు వేసినా, ఈ రాష్ట్రంలో ఎన్ని నివేదికలు ఇచ్చినా ప్రతి నివేదిక కూడా ఎస్సీల వర్గీకరణ జరగాలని చెప్పిందే తప్ప జరగొద్దని ఏ నివేదిక చెప్పలేదు. పార్లమెంటు తీర్పు వస్తే, పార్లమెంటు తీ అసెంబ్లీ సుప్రీంకోర్టులో తీర్పు వస్తే సుప్రీంకోర్టే చెప్పింది కనుక ఇక వర్గీకరణ జరగదని చెప్పి సోదరులు బదనాం చేశారు, ప్రచారం చేసి. ఇవాళ అదే సుప్రీంకోర్టు చేసుకోవచ్చు అని ఇస్తే సుప్రీంకోర్టు ఎట్లా రాజ్యాంగబద్ధం అంటుంది? రాజ్యాంగం వేరు, సుప్రీంకోర్టు వేరా? చట్టాలు, న్యాయ వ్యవస్థ భారత రాజ్యాంగంలో భాగమా, భారత రాజ్యాంగం బయట ఉన్నట్ట? అందువల్ల వాదంలో బలం ఉండాలి.
ఇప్పుడు మీరేమో క్లియర్గా ఏదైతే వర్గీకరణ వాదాన్ని బలపరుస్తా ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే కులాలను విభజించడానికి ఈ యొక్క ఉద్యమం కొత్తగా వస్తా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఒక పక్కనే సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణకు అనుకూలమని చెప్తా ఉన్నారు, మరో పక్క అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడు వివేక్ వెంకటస్వామి విస్తృతంగా కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి అందరినీ మేము తీసుకొచ్చినాం, ఇంతమంది జనాభా మేము ఉన్నామని చెప్తా ఉన్నారు. మీరు అసలు ఏ రకంగా చెప్తా ఉన్నారు? అంటే జనాభా ఏ లెక్క మట్టి మీరు మేము ఇన్ని లక్షల మంది ఉన్నామని కానీ, లేదంటే వాళ్ళు తక్కువ ఉన్నారని కానీ, ఊరికి ముగ్గురు వెళ్ళారని మాత్రం ఏ ఏ రకంగా చెప్పగలుగుతా ఉన్నారు?
అసలు తక్కువలు ఎక్కువలు అనేది మేము ఎప్పుడూ మాట్లాడలేము. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం, ఆ మహానుభావుడు చెప్పినటువంటి జనాభాలో మేమెంతమందిమో మాకంత వాటా. సామాజిక న్యాయం అంటే అర్థం నీ జనంలో నువ్వెంత ఉంటే నీ వాట నీకు, నా జనాభా ప్రకారం నాకెంత ఉంటే నా వాట నాకు. ఇదే కదా సూత్రం, కనీస సూత్రం. నువ్వు ఎక్కువ ఉన్నవా తక్కువ ఉన్నవా కాదు ఇక్కడ చర్చ. ఎక్కువ ఉంటే తక్కువ ఉంటే నువ్వో బల ప్రదర్శన నేను బల ప్రదర్శన చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ లెక్కలున్నాయి, రికార్డులు ఉన్నాయి దానికి.
అందువల్ల న్యాయమైన సమస్య న్యాయమైంది, అంతిమంగా న్యాయమే గెలిచింది. తాత్కాలికంగా కొంతకాలం అన్యాయం గెలుచుకుంటూ వచ్చింది, బాధపడ్డాం. పంతొమ్మిది మందిగా పైగా అమరులైనటువంటి చరిత్ర ఉంది దండోరా ఉద్యమానికి. యావత్తు భారతదేశ ప్రధానులు వచ్చి మీది న్యాయమైంది అని చెప్పిన సందర్భం ఉంది. ముఖ్యమంత్రులు వచ్చి ఇది న్యాయమైంది అని చెప్పిన సందర్భం ఉంది. ప్రతి రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో ఈ ఎజెండాను వర్గీకరణకు మేము అనుకూలమే అని చెప్పిర్రు. మరి ఇంతకంటే ఇంకేం ఇంకేం క్లియర్ కావాలి? ఇది న్యాయమైందని చెప్పడానికి ఇంతకంటే ఏం క్లియర్ కావాలి? ఇవాళ వద్దు అని చెప్పి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు గెలిచొచ్చిన పార్టీలు కాంగ్రెస్ అనుకూలమని చెప్పింది, బీజేపీ అనుకూలమని చెప్పింది, బీఆర్ఎస్ అనుకూలమని చెప్పింది, వారు తిరిగి వచ్చిన అన్ని పార్టీలు అనుకూలమని చెప్పింది కదా. ఇంకా అడ్డుపడేది ఎవరు అనేది మనకు అర్థమవుతుంది కదా. అందువల్ల స్వార్థ బుద్ధితో నిండినటువంటి పిడికెడు మంది కాయకుని కూలీనాలు చేసుకునేటువంటి మాల సోదరులకు వర్గీకరణ వ్యతిరేకం కాదు. వాళ్ళు కూడా ఈ సమస్య తెగని కలిసి అంతిమంగా రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్నారు. కానీ రాజకీయంగా మేము ఏడ నిరుద్యోగులమైతాము, ఏడ ఎంప్లాయ్మెంట్ లేకుండా పోద్దు అని చెప్పేటువంటి కొంతమంది పిడికెడు మంది మాత్రమే మాలలను ఉసిగొల్పి ఇది వ్యతిరేకమైంది, మాల వ్యతిరేకమైందిగా ప్రచారం చేస్తున్నారు. వర్గీకరణ మాల వ్యతిరేకులది కాదు. వర్గీకరణ అనేది అన్నదమ్ముళ్లాగా ఎవరి వాటా వాళ్ళని పంచుకుందాం, సామాజిక న్యాయాన్ని పాటిద్దాం, అంతిమంగా కలిసి ఉందాం, రాజ్యాధికారం కోసం కొట్లాడదాం అనే సూత్రం ఇది.
ఇప్పుడు ఏపూరి సోమన్న గారేమో క్లియర్గా ఇట్లా చెప్తా ఉన్నారు, కానీ ఆ బయట అనేక మంది నాయకులు వేదికలపైనే విస్తృతంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, యథేచ్ఛగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఎవరనేది ఏందనేది కూడా చూడకుండా విపరీతమైనటువంటి వ్యాఖ్యలు కులాలపైన చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్నకి ఈ బహుజన అటువంటి వ్యక్తులంతా విడిపోతున్నారని బాధ అనిపించిన సంఘ సందర్భం ఇప్పుడున్నదా?
<laughs> ఎవడైతే వ్యతిరేకిస్తుండో సమాజంలో వాడు ఒంటరి అవుతాడు. బహుజన యుద్ధ నౌక ఎస్ యాభై ఎనిమిది కులాల కోసం మాట్లాడుతున్నా, బహుజన యుద్ధ నౌకనే సబ్బండ వర్గాల కోసం మాట్లాడుతున్నాము. ఎంఆర్పిఎస్ కేవలం మాదిగలే, వికలాంగులలో అన్ని కులాలు లేరా? వృద్ధులలో అన్ని కులాలు లేరా? వితంతువుల్లో అన్ని కులాలు లేరా? ఆరోగ్యశ్రీ అందరి ఇళ్లలో లేదా? మరి దండోరా ఉద్యమం కేవలం మాదిగల కోసం చేసిందా? సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం చేసిందా? ఏపూరి సోమన్న కేవలం మాదిగ పాటే పాడాడా? సబ్బండ వర్గాల సంక్షేమం కోసం పాట పాడాడా? అందువల్ల మేము ఎప్పుడు ఒంటరి కాదు. వర్గీకరణ ఎవడైతే వ్యతిరేకిస్తాడో వాడే ఒంటరి. బరాబరి బహుజనులమే, బహుజన యుద్ధ నౌకలమే, మాదిగలు మహాజనుల కోసం పనిచేసేటువంటి వాళ్ళమే.
ఇప్పుడు ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి ప్రయత్నం కానీ ఇంకా ఇప్పుడు ఏదైతే ముప్పై ఏళ్ళ పోరాటం మీరు చేసిర్రో వాళ్ళు కూడా రేపు మేము కూడా ముప్పై ఏళ్ళు కాకపోతే ఇంకా యాభై ఏళ్ళైనా పోరాటం చేసి సాధించుకుంటాం, దీన్ని క్యాన్సిల్ చేస్తామని చెప్తే వాళ్ళకి మీరు సూచించేది ఏంటి?
తల కిందికి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా దీన్ని ఎవ్వడు ఆపడు, ఇది ఆగదు. ఇది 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 రాజ్యాంగానికి అనుకూలమైంది. వాళ్ళు మాట్లాడేది రాజ్యాంగానికి విరుద్ధమైంది. ప్రత్యేక తెలంగాణ వచ్చుడు ఎంత న్యాయమో ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ జరుగుడు అంతే న్యాయం. రాష్ట్రం ఎవడన్నా ఆపగలిగాడా?
అవును,
సమైక్యాంధ్ర ఉద్యమాలు నడిచినాయి, రాష్ట్రం ఆగిందా?
ఆగలేదు.
ఇలా వ్యతిరేకం ఎవడైనా రాష్ట్రం కాదు ప్రపంచమంతా కూడా విడిపోవడానికి అవకాశం ఉంది తప్ప కలిసి ఉందామనే అవకాశం లేదు. అందువల్ల అది కలవని పని. అది
ఇప్పుడు లక్ష డబ్బులు వెయ్యి గొంతులు కార్యక్రమం మరి చప్పుడు ఢిల్లీ వరకు వినిపిస్తుందా లేదంటే తెలంగాణ?
ప్రపంచం ప్రపంచం అబ్బురపోయే విధంగా ప్రపంచ హిస్టరీలో నిలిచే ఉద్యమం ఇది. ముప్పై ఏళ్ళుగా కృష్ణమాదిగన్న చేసినటువంటి పోరాటాల్లో ఇది వరల్డ్ రికార్డుగా నిలిచిపోయేటువంటిది. లక్ష డప్పులు ఒక కాడ, పది డప్పులు మా ఊ ఊళ్ళల్లో మా డప్పులు పోయి పది మోగితేనే ఊరాన ఊరు లేచి మే ఏంది ఏం జరుగుతుంది, ఊరేగింపా ఇది సావా, డప్పు శబ్దాన్ని బట్టి కనుక్కుంటారు. దీంట్లో కూడా రెండు ఆలోచనలు ఉన్నాయి మాకు. మాకు అనుకూలంగా వర్గీకరణకు మద్దతు ఇచ్చిన వాళ్ళ కోసం విజయోత్సవ డప్పు కొడతాం. దీన్ని వ్యతిరేకించి వర్గీకరణను అడ్డుపడి అడ్డు అడ్డుపడాలని కుట్ర చేస్తున్నటువంటి వాళ్లకు సావు డప్పు కొడతాం. రెండు డప్పులు ఈ కార్యక్రమంలో ఉన్నాయి.
ఇది ఫైనల్ గా బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న గారు ఏం చెప్తున్నారంటే ఏదైతే లక్ష డప్పులు ఉన్నాయో రెండు చప్పులు వినిపిస్తాం ఈసారి. ఈ రెండు చప్పులకి ఒక పక్కన ఏదైతే క్లియర్ గా వ్యతిరేకులు ఎవరైతే కుట్రలు పన్నుతా ఉన్నారో వాళ్ళ సావు డప్పు కూడా అదే కార్యక్రమంలో వినిపిస్తుంది. ఆ లక్ష డప్పుల మోతలో అది కూడా చూసుకోవాలని కూడా క్లియర్ గా హెచ్చరిస్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి వర్గీకరణ అంశాన్ని ఏ విధంగా తీసుకోబోతున్నటువంటి అంశాన్ని.